Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పది నిమిషాల పాటు చింతపండుని నానబెట్టుకొని ఇలా గుజ్జు తీసుకోవాలండి. తరువాత చేపల్లో ఉప్పు, నిమ్మకాయ రసం పిండుకొని బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న చింతపండు గుజ్జుని చేపల్లో వేసుకోవాలండి. పిప్పి పడకుండా వేసుకోండి. తరువాత ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలండి ముక్కలుగా. ఆనియన్స్ని కూడా అందులో వేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోండి. చిటికెడు పసుపు, వన్ స్పూన్ ఉప్పు వేసుకోండి. మీకు తక్కువైతే ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొన్ని మెంతులను వేసుకొని వేగించుకున్నానండి. తర్వాత మెంతులు రోట్లో వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా పౌడర్ లాగా దంచుకున్నాను. తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వెల్లుల్లిపాయలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని చేపల్లో వేసానండి. మెంతులు తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి. మా కారం ఊరగాయల్లో కారంకేనండి, అందుకని చెప్పి వన్ స్పూన్ మాత్రమే కారం వేసాను, స్పైస్ ఉంటుందనేసి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ముందు హై ఫ్లేమ్లో పెట్టండి. ఇలా బురుగు వస్తుంది కదా, అప్పుడు సిమ్లో పెట్టుకోండి. చేపలను ఎక్కువ స్పూన్తో కదిపితే అవి విరిగిపోతాయండి ముక్కలు ముక్కలుగా. తర్వాత ప్లేట్ మూసి పెట్టుకోండి ఒక పది నిమిషాల పాటు. పది నిమిషాల తర్వాత ఉప్పు, కారం, పులుపు చూడండి. మీకు ఏది తక్కువైనా అప్పుడు వేసుకోవచ్చండి. గ్రేవీ గట్టి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి చేపల పులుసు. చేపల పులుసుని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. గ్రేవీ మిగిలిన దోశలేకి వేసుకొని తింటే బాగుంటుందండి. ఈ రోజుటి టిప్, చేపల్లో మెంతులు ఎందుకు వేస్తారంటే చేపల్లో వచ్చే నీసు స్మెల్ పోవాలని వేస్తారు. ఒకసారి మీరు కూడా చేపల పులుసు ట్రై చేయండి, చాలా బాగుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.